ఖచ్చితంగా తను ఒక ముఖ్యమంత్రిగా తాను ముఖ్యమంత్రి అవ్వాలనుకున్నప్పుడు ఎమ్మెల్యేలను కానీ ఎంపీలను కానీ ఇదిగో ఇలా కాదు అక్కడికి వెళ్ళి అక్కడికి వెళ్ళి మార్చే అవకాశం ఉంది. ఈరోజు నేను కూడా ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కార్పొరేటర్లు ఇక్కడ ఓడిపోతారనుకున్నప్పుడు గెలిచే కార్పొరేటర్ని కదా పెడతాను. నాకున్న వ్యక్తిని ఎవరైనా ఉంటే బతిలాడుకుంటాం కదా, అరే నాయనా నువ్వు ఇబ్బంది పడతావు, ఓడిపోయేటట్టున్నావు, ఇంకోటి పెడదాం రా గెలుస్తావు. ఎందుకంటే పార్టీ అనేది బతుకుంటేనే కదా మేమందరం కూడాను. కానీ ఇట్లాగా ఈ యొక్క అలవాట్లు జగన్మోహన్ ఏం చేయలేదు, ప్రజలందరికీ తెలుసు జగన్మోహన్ గారు ఏం చేశారని. కాబట్టి దయచేసి కొత్తది ఏమన్నా ట్రై చేయండి. రొటీన్గా అంటే వీళ్ళందరి మనం క్యారెక్టర్ ఎప్పుడు బయటపడుతుందంటే బాగున్నప్పుడు కాదంట, ఇట్లాంటప్పుడే. పార్టీకి నిలబడాల్సిన అవసరం, ఒక లీడర్కి అండగా ఉండాల్సిన టైం వచ్చినప్పుడు, ఆ లీడర్కి మన అవసరమైనప్పుడు ఆ రోజు నిలబడిన వాళ్ళే ఎవరైనా కానీ నిజమైన కార్యకర్త కానీ నిజమైన నమ్మకస్తుడు కానీ. బాగున్నప్పుడు అందరు బాగుంటారబ్బా, అందరు బంధువులే. కానీ బాగా లేనప్పుడు మనం వెంట నిలబడేవాడే నిజమైన మనిషి. ఈరోజు పార్టీకి ఎవరైతే అవసరమైనప్పుడు ఇక్కడికి పొమ్మంటే ఆడికి పోవాలని లీడర్ ఎక్కడ మంచి కోరుకుంటున్నాడు ఇక్కడ పోవాలని పోయగలిగినోడే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరైనా కానీ. అంతే తప్ప ఈరోజు ప్రతిదానికి ఆయన మీద నిందలేసి బాగున్నప్పుడు మాత్రం ఆయన వీరుడు, ఆయన సూర్యుడు, ఆయన దేవుడు, ఆయన అట్లా కాదు అట్లా పోనాం కానీ ఆయన విలను, ఆయన రావణాసురుడు, ఆయన ఇదే కరెక్ట్ కాదు. ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. తప్పకుండా 2024లో ప్రజలు సిద్ధంగా ఉన్నారు. నాయకులు ఇంకా మా చేతుల్లో ఓట్లు ఉన్నాయి, మేము ఇట్టంటే ఓట్లు పడతాయి, ప్రజలందరూ ఎందుకు ఈయన ఆడ నుంచి ఎడకపోతున్నాడు, ఈయన ఏ నుంచి ఎడ ఎందుకు వస్తున్నారని, ఎవరు స్వలాభం కోసం వెళ్తున్నారు అనేది అందరు చూస్తూ ఉన్నారు. అంతా ఈరోజు ఏం కాదు, ఏ మారుమూలనున్నాడు కూడా ఈరోజు ఫేస్బుక్ ఓపెన్ చేస్తున్నాడు, యూట్యూబ్ ఓపెన్ చేస్తున్నాడు, చూసుకుంటున్నాడు. ఒకప్పుడులాగా కాదు, నువ్వు ఏది చెప్తే నమ్మేదానికి. ఈరోజు ఈయన ఎంత కొట్టాడురా, ఆడెంత కొట్టాడురా అందరికీ తెలుసు, అందరు బాగా క్లారిటీగా ఉన్నారు, ప్రతి ఒక్కరు కూడా చూస్తూ ఉన్నారు. కదా, ఎవరు ఈడ మోసపోయేదానికి సిద్ధంగా లేరని చెప్పి తెలియజేస్తాను. కాబట్టి నన్ను 15 సంవత్సరాలు దీవించిన ప్రజలకి అందరికీ కూడా నా జీవితాంతం ఈ నెల్లూరు ప్రజలందరూ కూడా ఎప్పుడు నా గుండెల్లో ఉంటారు. మా నాయకులు కానీ ఎవరైతే నన్ను ఈరోజు ఇంత స్థాయికి చిన్నవాడినైనా నా వెంట నడిచిన పెద్ద పెద్దవాళ్ళందరూ కూడా వయసులో పెద్దవాళ్ళైనా నన్ను గౌరవిస్తూ నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చిన వాళ్ళందరికీ కూడా ఎప్పుడూ ఈ జిల్లాకి నెల్లూరుకి అనిల్ అనేవాడు వాళ్ళ మీ బిడ్డగానే ఉంటాడని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
జగన్మోహన్ రెడ్డి పార్టీ మారతారన్న ఒక ప్రచారం జరుగుతుంది.
జగన్మోహన్ రెడ్డిని నిజంగా గుండెల్లో పెట్టుకొని చూసుకునేవాడు నిజమైన అభిమాని ఎవరు పోరబ్బా, ఫేకులు పోతారా?
అంతే. నిజమైన జగన్మోహన్ రెడ్డి అభిమాని, నిజంగా జగన్మోహన్ రెడ్డిని అభిమానించే వాళ్ళు, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలని కాంక్షించే వాళ్ళు తప్పకుండా ఎవరు కూడా ఈ పార్టీని వీడరు. కష్టమైనా నష్టమైనా ఆయనతోనే ప్రయాణం చేస్తారు ఎవరైనా. అంతే తప్ప స్వార్థాల కోసము లేకపోతే బూచి చూపించే దానికోసము ఈ రాష్ట్రంలో ఎవరైనా, నేను చెప్పే జిల్లా కాదు, మళ్ళీ దాన్ని ద్వంద్వార్థాలు తీయొద్దు. ఈ జిల్లాలో ఆయన బాగుండాలా, ఆయన ముఖ్యమంత్రిగా ఉండాలా అని ఆలోచన చేసే ప్రతి ఒక్కరూ కూడా ఆయనతో పాటే ప్రయాణం చేస్తారు. 10% అటు పోయే వాళ్ళు ఉంటారు, ఇటు నుంచి ఇటు పోయే వాళ్ళు ఉంటారు. రాజకీయంలో 20% ఉంటారు కొంతమంది, అది నేను కాదనను, వాళ్ళ ఇబ్బందులు ఉంటాయి కొన్ని రకరకాల, నేను కాదన్ను. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత బాధ ఎక్కడ వస్తుందంటే, పాపం ఆయన ఎక్కువ నమ్మిన కొంతమంది మోసం చేయటమే నిజంగా బాధ. అంటే దానివల్ల ఏమవుతుందంటే ఒక్కొక్కసారి నమ్మాలన్నా కూడా భయం వేసే పరిస్థితిలో కొంతమంది నమ్మకాన్ని చంపుతూ ఉన్నారు. ఇందాక చెప్పినట్టు చితి పెట్టేదాకా రావాలని చెప్పిన వాళ్ళు కూడా పార్టీ విడిపోతే, నా చితికి నా ముఖ్యమంత్రిగా రావాలంటే ఎవరైనా ఏమనుకుంటారబ్బా, అది కూడా 1-to-1 పోయి అన్నాను చెప్తే కూడా పర్వాలే, వేల మంది సాక్షిగా చెప్పిన వాళ్ళు కూడా మారిపోతే ఎక్కడో దగ్గర ఏ లీడర్కైనా భయం వేస్తుంది కదా నమ్మకం, ఎవరైనా నమ్మాలంటే. అంతే తప్ప ఒకటేం లేదు.